సేవించుచున్న దేవుడు వేడిమి గల అగ్నిగుండములో నుంచి మమ్మల్ని తప్పించుటకు సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. మీరు ఈ యొక్క వీణయు సింఫోనియు సకల విధములైన వాయిద్యములు వాయించినప్పుడు మీరందరూ లేచి ఆ ప్రతిమకు నమస్కారం చేయమన్నప్పుడు ఈ ముగ్గురు దైవజనులు ఏం చేశారట? దానికి మేము నమస్కరించమని చెప్పి ఇలా నిలబడ్డారు. ఎలా నిలబడ్డారు? ధీమాగా నిలబడ్డారంట. ఇలా నిలబడినప్పుడు ఆ ముగ్గురిని ఇట్లా ఇట్లా లాక్కరండి అన్నాడు రాజు. ఆ ముగ్గురిని ఇట్లా లాక్కరండి. తీసుకొని వచ్చిన తర్వాత అడుగుతున్నాడు, ఇంతమంది సాగిలపడి నమస్కారం చేసినప్పుడు నీకేమి, నువ్వెందుకు నా విగ్రహానికి సాగిలపడలేదు, నువ్వెందుకు నా విగ్రహానికి నువ్వు నమస్కరించలేదు అని అడిగినప్పుడు ఏమంటారు? షద్రకు మేషాకు అబేద్నెగోయు రాజుతో ఈలాగు ప్రత్యుత్తరం ఇచ్చిరి. రాజుతో మాట్లాడుతున్నారు, ఈలాగు ప్రత్యుత్తరం ఇచ్చిరి. నెబుకద్నెజరు ఏం చేస్తున్నారు? ఏకవచనం కదా, ఏకవచనం పేరు పెట్టి పిలుస్తున్నారు రాజు. భయం లేదు, భక్తి లేదు కదా. రాజు అంటే ఏం లేదు, భయం లేదు. అందుకే దేవుని సేవకులు ఎలా- ఎలాంటి వాళ్ళు? రోషము కలిగిన వాళ్ళు దేవుని సేవకులు. ఆషామాషి అయిన వాళ్ళు దేవుని సేవకులుగా నిలబడలేరు. ఈ రోషము కలిగిన దైవ సేవకులు అంటున్నారు, నెబుకద్నెజరు ఆ ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యాలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు వేడిమి గల అగ్నిగుండములో నుంచి మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షించకపోయినను నీ ప్రతిమకు నేను మేము నమస్కారం చెయ్యం. ఆయన మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు మా దేవుడు. ఈ వేడిమి గల అగ్నిగుండంలో నుంచి మమ్మల్ని బయటికి లాగేయగలడు. అంటే సమర్థుడైన దేవుడు మా దేవుడు. అయితే ఆయన రక్షించకపోయినను మేము నీ ప్రతిమకు నమస్కారం చేయమని ఆయనకు ప్రత్యుత్తరము ఇచ్చారు. చూడండి ఎంత రోషంగా నిలవబడ్డారు, ఎంత రోషంగా నిలవబడ్డారు చూడండి. అగ్నిగుండంలో వేస్తారన్నప్పుడు భయపడకుండా వాళ్ళు రోషంగా నిలబడ్డారు. అయితే రాజు కోపము ఏడింతలు అయింది. కోపం అంటే నాకే ప్రత్యుత్తరం ఇచ్చేంత గొప్పవాళ్ళ మీరు, రాజు ఆజ్ఞను ధిక్కరించేంత గొప్పవాళ్ళ మీరు అని ఆ గుండాన్ని ఏం చేశాడట? దాన్ని వేడింత ఏడింతలు వేడికి చేయమన్నాడు.